ఏమండి, మన పెళ్ళికి ముందు మీరు ఎవరినైనా ప్రేమించారా?
ఉమ్. నేను ప్రేమించలేదు కానీ నన్ను ఒకరు ప్రేమించారే.
ఏంటి మిమ్మల్ని?
అవును.
ఎవరో అదృష్టవంతురాలు.
<laughs> ఒక అమ్మాయి రెండు సంవత్సరాలు నా వెనక పడింది నన్ను ప్రేమిస్తానని.
అబ్బో,
తన ప్రేమించమందగానే నేనైతే ప్రేమించలేదు,
అమ్మో, నువ్వే ఎందుకు?
ఎందుకంటే నచ్చలేదు. అయితే ఒకరోజు ఏం చేసిందంటే తను తన ప్రేమను గెలిపించుకోవడం కోసం, తన పంతాన్ని ఎగ్గించుకోవడం కోసం ఏం చేసిందంటే వాటర్ ట్యాంక్ ఎక్కేసింది.
ఎందుకండి?
అక్కడి నుండి దూకి చచ్చిపోతాను నువ్వు నన్ను ప్రేమించకపోతే అని చెప్పింది.
అమ్మో.
సరేలే, ఇంత ప్రేమ నాపై ఉండేటప్పుడు నేను ఎందుకు కాదనాలని ఓకే చెప్పేద్దామని డిసైడ్ అయ్యా.
ఆ, ఆ.
ఓకే చెప్పే ముందు నా గురించి నేను చెప్పుకోవడం బెస్ట్ కదా, సో నా గురించి మొత్తం చెప్పేశాను. వెంటనే తను సైలెంట్ కింద దిగేసి నా ముఖం చూడకుండా వెళ్ళిపోయింది.
ఇంతకు మీరు ఏం చెప్పారండి?
నాకు ఇంటి పని వంట పని రాదని.